అపవాది అడుగుడు, అదే సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునాన్ని తిరుగుతున్నాడు. వాడి పనిలో వాడు ఉన్నాడు. మనం దేవుని కృపలో దాగి ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. ఏలియా, నీ వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండమంటే దేవుడు చెప్పేంత వరకు దాగి ఉన్నాడు. ఏలియా చేతగాని వాడేం కాదు కదండి. ఏలియా యుద్ధవీరుడే, పౌరుషం కలిగిన వాడే, రోషం కలిగిన వాడే, దేవుని సన్నిధిలో ఉన్నవాడే. కానీ ఏలియా, నువ్వు కొంతకాలం దాగి ఉండాలి బాబు. నేను ఎందుకు దాగి ఉండాలి? అసలు నేను అసలు నాకు బలం లేదా, నాకు తెలివి లేదా, నాకు జ్ఞానం లేదా? లేదు లేదు, నీవు దాగి ఉండాలి. దేశంలో కరువు ఉన్నాయి, కరువు కోరలో చిక్కుకోకుండా నువ్వు పోషించబడాలంటే, సంరక్షించబడాలంటే నువ్వు సిద్ధపడాలి. నీకు ఒక సిద్ధపాటు కావాలి. అందుకొరకు ఏకాంతగా కెరీతు వాగు దగ్గర దాగి ఉండమన్నప్పుడు దాగి ఉన్నాడు. రూతుతో బోయజ్ అంటాడు, వేరొక పొలంలోనికి నీవు వెళ్ళకూడదు.